Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
గెలవకపోయినా మాకు శక్తి ఉన్నంత వరకు ఖచ్చితంగా మేమేదైతే మేనిఫెస్టో విడుదల చేసినామో ఆ మేనిఫెస్టో వీలైనంత వరకు, మాకు శక్తి ఉన్నంత వరకు, ఎందుకంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసేవి కొన్ని ఉన్నాయి, వాటిలో కొన్ని లోకల్ బాడీస్ చేసేవి ఉన్నాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు నా శక్తి ఉన్నంత వరకు పార్టీ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు వీలైనంత వరకు రానున్న 5 ఏళ్లలో ఆ హామీలు నెరవేర్చే ప్రయత్నము అత్యంత చిత్తశుద్ధితోటి చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళతో పాటు ఒక కార్యకర్తగా పనిచేస్తానని, పాలమూరు ప్రజలకు సేవ చేస్తూ ఉంటానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, నాకు ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటి వరకు సహకరించినటువంటి ప్రతి ఒక్క మీడియా ప్రతినిధి, ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, కెమెరా పర్సన్స్ కానివ్వండి, ఫోటో జర్నలిస్టులు కానివ్వండి, అంటే క్షేత్ర ఫీల్డ్లోకి వచ్చే మీరే కాకుండా మీ కార్యాలయాలలో పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, మీ యాజమాన్యం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ తరచూ కలుస్తుందాము, రాజకీయాలు మాట్లాడుకుంటుందాము. ఇవాళ ముఖ్యంగా నేను నా కోసం పనిచేసిన వాళ్ళకి, నా మీద విశ్వాసంతో ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ యొక్క పాత్రికేయ సమావేశం పెట్టడం జరిగింది. కాబట్టి మిగతా రాజకీయాల్లోకి ఎక్కువ పోను, కానీ ఒక్కటే విషయం ఈ సందర్భంగా, ఎందుకంటే ఇవాళ చెప్పేది రేపు ఎల్లుండి చెప్తే కొన్ని విషయాలకు ప్రాధాన్యత పోతుంది. కాబట్టి నైతికంగా పాలమూరులో, మహబూబ్ నగర్లో కాంగ్రెస్ పార్టీదే విజయము. కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇక్కడ. పాలమూరును ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపియాలనుకున్నారు, గెలిపించిండ్రు. కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒక్క అక్రమ బంధం వల్ల టెక్నికల్గా మహబూబ్ నగర్ లోక్సభ నుంచి బీజేపీ అభ్యర్థి గెలవడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ అక్రమ బంధం వల్ల వచ్చిన ఫలితంగా దీన్ని నేనే కాదు, నిష్ణాతులైనటువంటి రాజకీయ నిపుణులే కాదు, రాజకీయాలు అర్థం చేసుకోగలిగే ఏమాత్రం కొంచెం రాజకీయాలల్లో అవగాహన ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఫలితం బీఆర్ఎస్ బీజేపీ యొక్క అక్రమ బంధం యొక్క ఫలితంగా భావిస్తున్నారనే మాట తెలియజేస్తూ, నైతికంగా విజయం కాంగ్రెస్ పార్టీది. ఖచ్చితంగా మా బాధ్యతని, పాలమూరు ప్రజల పట్ల మాకున్నటువంటి బాధ్యతని 100కి 100% నెరవేరుస్తామని నేను హామీ ఇస్తూ, మళ్ళీ ఒకసారి ముగించే ముందు ఈ ఎన్నికల్లో అత్యంత కష్టపడ్డటువంటి గౌరవ శాసనసభ్యులు అందరికీ కూడా మక్తల్ వాకేటి శ్రీహరి ముదిరాజ్ గారికి, నారాయణపేట పర్ణికారెడ్డి గారికి, మహబూబ్ నగర్ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, దేవరకద్ర జిఎంఆర్ గారికి, జడ్చర్ల అనిరుద్ రెడ్డి గారికి, షాద్నగర్ వీర్లపల్లి శంకర్ గారికి, కొడంగల్లో క్షేత్రస్థాయిలో ఆ నియోజకవర్గం మొత్తం బాధ్యత చూసేటువంటి తిరుపతి రెడ్డి గారి, యనుమల తిరుపతి రెడ్డి గారికి, అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సోషల్ మీడియా ప్రతినిధులకు, మరీ ముఖ్యంగా బూత్ స్థాయిలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకందరికీ కూడా కృతజ్ఞతలు.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.